తన కుటుంబాన్ని జైలు నుంచి విడిపించడానికి ఇక అరవింద్ స్టేషన్కి వస్తాడు. అరవింద్ అక్కడికి వచ్చి చూసేసరికి కరెక్ట్గా అదే టైంలో వసుంధర ఇక ఎస్ఐతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఈ కుటుంబాన్ని అస్సలు విడుదల చేయొద్దు, ఇంకొన్ని కేసులు పెట్టి ఇంకా వీళ్ళు జైల్లోనే జీవితాంతం మగ్గేలాగా చేయాలి అనేసి చెప్తూ ఉండగా ఇక ఆ మాటలు అరవింద్ విని ఇక వసుంధర్ని బయటికి తీసుకువెళ్ళి, అసలు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? నాతో గొడవ ఉంటే నాతో మాట్లాడండి, అంతేగాని నా కుటుంబం ఏం చేసింది, వాళ్ళందరినీ జైల్లో ఎందుకు కూర్చోబెట్టారు, మర్యాదగా వాళ్ళందరినీ బయటికి విడిపిస్తారా లేదా అనేసి అడుగుతూ ఉంటే ఇక వసుంధర కూడా ఏమీ తగ్గకుండా అరవింద్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆవేశపడకు అరవింద్, ఖచ్చితంగా మీ కుటుంబం మొత్తాన్ని కూడా జైలు నుంచి విడిపించే బాధ్యత నాది, కానీ నేను చెప్పినట్లు మాత్రమే నువ్వు చేయాలి. నీ జీవితంలో మాలినికి తప్పించి ఇంకొక ఆడదానికి స్థానం ఉండకూడదు. మళ్ళీని నీ జీవితం నుంచి దూరంగా పంపించేయాలి. నాకు నా కూతురు, తన ఆనందం, సంతోషం తప్పించి నాకు మరింకేది ముఖ్యం కాదు అనేసి చెప్పగానే ఇక అరవింద్ ఒక్కసారిగా ఆ మాటలకి షాక్ అయిపోయి వసుంధరతో ఇలా చెప్తూ ఉంటాడనమాట. అత్తయ్య, మీ అమ్మాయికి విడాకులు ఇవ్వాలన్నది నా ఉద్దేశం కాదు, తనంతట తనే నాకు విడాకులు ఇస్తానంది. మాలినిని నేను జీవితాంతం కూడా నా భార్యగా నేను యాక్సెప్ట్ చేస్తాను, మళ్ళీని కూడా దూరం పెట్టేస్తాను. కానీ మళ్ళీ బాధ్యత ఇప్పటి వరకు కూడా నాది. ఇప్పుడు నేను మళ్ళీని దూరం పెట్టేస్తే ఇక నుండి తన బాధ్యత శరత్చంద్ర గారు తీసుకుంటారా అనేసి అనగానే ఇక ఒక్కసారిగా వసుంధర ఆ మాటలకి షాక్ అయిపోయి ఒక్కసారిగా చూస్తూ ఉంటుంది. ఇక అరవింద్ ఏమో ఇలా చెప్తూ ఉంటాడు, శరత్చంద్ర గారి కూతురు మళ్ళీ అని నాకు తెలుసు, నేలకొండపల్లి వెళ్ళినప్పుడు నాకు అన్ని నిజాలు కూడా తెలిసినాయి. మీరు ఇప్పుడు గనక నా కుటుంబ సభ్యుల్ని జైలు నుంచి విడిపించకపోతే శరత్చంద్ర గారి కూతురు మళ్ళీ అనేసి ప్రపంచం మొత్తం తెలిసేలా నేను చెప్తాను అనేసి అరవింద్ చెప్తూ ఉంటాడు. ఒక వార్నింగ్ ఇచ్చినట్లుగా అరవింద్ వసుంధరతో చెప్తాడనమాట. ఇక వసుంధర అరవింద్ చెప్పినంత పని చేస్తాడేమో అనేసి ఇక తనకి వేరే దారి లేక సరే నువ్వు చెప్పినట్లు నేను చేస్తాను, నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి అనేసి ఇద్దరు కూడా ఒక ఒప్పందంకి వస్తారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this video.